హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో జాతీయ జెండా అల్లే విధానం షేర్ చేస్తానండి. పార్ట్ వన్. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారండి, జెండా అల్లే విధానం షేర్ చేయమని చెప్పేసి. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అది కాకుండా మనకి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం కూడా చాలా తొందరలోనే ఉంది కదండి. అందుకని ఆ స్పెషల్గా స్వాతంత్ర దినోత్సవం స్పెషల్గా నేను ఈ జెండాని అల్లే విధానం షేర్ చేస్తున్నాను. National flag తేలికైన పద్ధతిలో నేను అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇది పెద్దవాళ్లే కాదు, పిల్లలు కూడా అల్లుకునే విధంగా, అర్థమయ్యే విధంగా సాధ్యమైనంత వరకు నేను షేర్ చేయడానికే ప్రయత్నిస్తాను. ఓకేనా? మీ పిల్లలతో కూడా అల్లించడానికి ప్రయత్నం చేయండి. క్రాఫ్ట్ ఐటము చూడండి, craft and art and craft కింద మీ పిల్లలతో కూడా ప్రయత్నం చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, ఖర్చు తక్కువ. మనకి దాదాపు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ పైనే ఉంటాయండి ఈ బీడ్ వర్క్ ఐటమ్స్. ఓకేనా? ఈ బీడ్ వర్క్ ఐటమ్స్ అల్లటం మూలానండి పిల్లలకి ముందు ఏకాగ్రత శక్తి పెరుగుతుందండి. ముందు జ్ఞాపక శక్తి అనేది చాలా పెరుగుతుందండి. ఇది దీని మూలాన ముందు సెలవుల జోలికి వెళ్ళరండి. ఇప్పుడు పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు అంటే దాదాపు సిక్స్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ వచ్చిన పిల్లలైనా ఇది అల్లొచ్చు అనమాట. వాళ్ళు ఇక సెల్ల జోలికి వెళ్లకుండా, టీవీలు చూడకుండా కొంచెం ఇలా పూర్వకాలం నాటి బీడ్ వర్క్ ఐటమ్స్ మీరు కూడా మీ పిల్లలతో అల్లించటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? నేను వీడియోలోకి వెళ్ళిపోయి అసలు ఏమేం బీడ్స్ పడతాయి, మనకి ఎన్ని గ్రాములు పడతాయి, ఏంటి అనేది కొంతనో బ్రీఫ్గా చెప్తానండి, కొంతనో అల్లే విధానం షేర్ చేస్తానన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు ఏమేం బీడ్స్ పడతాయి ఏంటి అనేది ఫస్ట్ పార్ట్ వన్లో చూద్దాం. అసలు టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూడండి. ఈ జెండా ఇదిగోండి ఇలా ఉంటుంది. నాలుగు పక్కల మీకు ఇలా వస్తుంది. ఇదిగోండి, త్రీ సైడ్స్ అయిపోయింది. మరలా ఫోర్త్ సైడ్ ఇది. ఇక్కడ మనం వెళ్ళి ఇక్కడ దారి అనమాట. జెండా ఎగరవేయటానికి ఇక్కడ వెళ్ళి వెళ్ళి ఎగరవేయటానికి ఇక్కడ నుంచి ఖాళీ ఇచ్చాం. ఇది నేను ఎలా అల్లానంటేనండి, సొంతంగా నేను ఓన్గా డిజైన్ చేసుకున్నానండి ఇది. ఈ జెండా అనేది మేము స్కూల్స్ టైంలో చదివేటప్పుడు అండి, ఢిల్లీలో ఇలా జెండా ఎగరవేశారు ఆగస్టు పదిహేనుకి అని చెప్పేసి పేపర్లో వేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఇలా ఉండేదండి, స్టేజ్ లాగా కట్టి అక్కడ ఇలా ఎగరవేసేవాళ్ళు. నాకు అప్పటి భలే నచ్చేదనమాట. మన స్కూల్లో అయితే మామూలుగా గ్రౌండ్లో ఎగరవేస్తాం, అక్కడ ఇలా స్టేజ్ లాగా కట్టి మనకి అక్కడ ఎగరవేస్తారు. నాకెందుకో అది బాగా ఇష్టం అనిపించి నేను అలాగే డిజైన్ చేయాలి అనుకున్నానండి. కానీ నేను కూడా సేమ్ అలాగే నాకు మనసులో ఉన్నంత వరకు ఇట్లా డిజైన్ చేశాను. నాకు వచ్చినంత వరకు అయితే నేను డిజైన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఓన్గా చేసిందండి ఇదైతే మాత్రం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా ఈ జెండాకి, ఓకేనా? నా ఎన్నెన్ని బీడ్స్ పడతాయి అనేది చూద్దాము. చూడండి, మూడు పక్కల ఏం చేశానంటే ఇలా ఆర్చీలుగా గోల్డ్తో ఇచ్చేసాను. చూసారా, ఇలా ఇచ్చానమాట. మూడు పక్కల ఇలా ఇచ్చేసాను. మధ్యన జెండా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఒక తాడల్లే అల్లానమాట. ఇక్కడ ఎగరేస్తాం కదా జెండాని, ఇదిగోండి ఇక్కడ నుండి చూసారా, ఇక్కడ నుంచి నేను ఇక్కడ తాడల్లే ఇక్కడ కట్టేశాను. మన మన ఇష్టం అండి, మనకు అల్లిక అనేది వచ్చుంటే ఎలా కావాలంటే అలా క్రియేట్ చేసుకోవచ్చు మనం ఓన్గా. ఓకే అండి, చూడండి ఇలా ఇచ్చాను. కానీ చాలా ఈజీ అండి. చూస్తుంటే కొంచెం టైం అయితే పడుతుంది కానండి, మీరు అల్లుకుంటే మాత్రం చాలా ఈజీ అనమాట. ఇక ముందుగా అసలు వెయిట్ చూద్దామండి, మీకు ఎన్ని బీడ్స్ పడతాయి అనేది చూద్దాము. వెయిట్ మిషన్తో వెయిట్ మిషన్తో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పట్టాయండి. మీకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పట్టాయి, నాలుగు వందల గ్రాములు మొత్తం టోటల్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పట్టాయి అనమాట. నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి, మొత్తం టోటల్ ఎంత పట్టిందో మీకు ఇక్కడ బీడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన కలర్స్ అండి. ఒకసారి చూడండి, వైట్, గ్రీను, కాషాయం రంగు, ఈ కలర్సే మనం యూజ్ చేస్తాం. ఇక్కడ కొంచెం ఆడికే అండి, వన్ టూ త్రీ ఈ మూడు రంగులు ఉపయోగించాం. నెక్స్ట్ గోల్డ్, ఈ ఫోర్ కలర్స్ ఎక్కువ. ఇవి అనుకోండి ఇష్టం, ఇక్కడ కూడా గోల్డ్ ఇచ్చేసుకోవచ్చు మన దగ్గర లేకపోతే, ఓకేనా? ఇదనమాట టోటల్ మనకి. ఇక మీరు ఏమేమి ఎన్నెన్ని తీసుకోవాలి అంటే మొత్తం టోటల్ జెండాకి ఈ మొత్తం ఇలా డిజైన్ చేసుకోవాలి అంటే పూర్తిగా ఇట్లా మనం ఒక స్టేజ్ అల్లే అమర్చుకుని ఇలా స్తంభాలల్లే పెట్టుకుని గోల్డ్తో డెకరేషన్ చేసుకుని మధ్యన ఇలా జెండాని అమర్చుకుంటే మీకు టోటల్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పడతాయి మొత్తం అన్ని కలర్స్ కలిపి. ఇప్పుడు మీకు వైట్ ఎన్ని పడతాయి ఏంటి అనేది చెప్తా. మీకు వైట్ వచ్చేసి ఇవి ఎయిట్ నెంబర్ బీట్స్ అండి, ఎనిమిదవ నెంబరు పూసలు, త్రీ హండ్రెడ్ గ్రామ్స్, మూడు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు. గ్రీన్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ పడతాయండి, నలభై గ్రాములు. ఆరెంజ్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్, ఆరెంజ్ నలభై గ్రాములు.
ఇవి ఉన్నాయి చూసారా గోల్డ్, ఇవి ఫార్టీ గ్రామ్స్ గోల్డ్. ఇవి మొత్తం ఫార్టీ ఫార్టీ గ్రామ్స్ తీసుకోండి. వైట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకోండి. మీకు కొంచెం బీడ్స్ అయితే మిగులుతాయి, ఓకేనా? ఎందుకంటే మీరు మరిన్ని ఎక్కువే తెచ్చుకోవాలి. కొన్నిటికి హోల్స్ ఉంటాయి, కొన్నికి హోల్స్ ఉండవు. కాబట్టి మీరు, నేను టోటల్ మాత్రమే చెప్పా, మీరు మరిన్నే తెచ్చుకోండి. అందుకని చెప్పి నేను ఈ యొక్క ఫార్టీ గ్రామ్స్, ఈ యొక్క forty grams, gold forty grams, white three hundred grams అని చెప్పాను. ఓకే అండి, ఇవి పడతాయి అన్నమాట. ఇవి ఎయిట్ నెంబర్ బీడ్స్. మీకు ఒకసారి ఎయిట్ నెంబర్ బీడ్స్తో అల్లుకుంటే టేపుతో ఎంత మెజర్మెంట్స్ చెప్తానండి నేను. ఎన్ని ఇదిగోండి ఎన్ని ఇంచెస్ ఉన్నాయి, సిక్స్ ఇంచెస్ ఉందండి. Six. Next six inches, eight number beads six inches ఉంది. మీకు నాలుగు వైపులన సమభాగం వస్తుంది. సిక్స్ చూసారు కదా, సిక్స్ ఫోర్ మీకు సిక్స్ వస్తుంది. చూడండి ఒక్కసారి, సిక్స్ సిక్స్ చూసారా, సిక్స్ సిక్స్ ఒక్కసారి చూడండి, సిక్స్ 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 ఇలా సమభాగంలో వస్తుంది అనమాట. మీకు సిక్స్ ఇంచెస్ నాలుగు సమభాగంలో ఉంటుంది. ఇంకొకసారి చెప్తున్నానండి, అర్థం కావట్లేదు, నిదానంగా చెప్పమన్నారు. ఓకే అండి, ఇది ఇవి ఎయిట్ నెంబర్ బీడ్స్. ఇంకా మీరు సిక్స్ నెంబర్ బీడ్స్ తీసుకుంటే ఇంకా సైజు తగ్గుతుంది. ఇది సిక్స్ ఇంచెస్ ఉంది కాబట్టి మీకు ఇంకా ఫైవ్ ఇంచెస్సే వస్తుంది. ఇక టెన్ నెంబర్ మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే మనకి ఫిట్నెస్ అనేది రాదనమాట. ఓకే అండి, ఇది నెక్స్ట్ నేను ఇప్పుడు ఈ జెండాకి నేను ఈ ఇదిగోండి టూ కలర్స్ బీడ్స్ అయితే యూజ్ చేశాను. చూసారా, ఇక్కడ ఇంద్రధనస్ బీడ్స్ యూజ్ చేశాను, వైట్. చూడండి షైనింగ్గా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇక్కడ ఇంద్రధనస్ బీడ్స్, ఇక్కడ ప్లెయిన్ బీడ్స్ యూజ్ చేశాను. ఇక్కడికి అక్కడికి మీరు తేడా చూసుకోండి. మీరు అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు వేరియేషన్ చూసుకోవచ్చు. ఇదోన ఇంద్రధనస్ బీడ్స్, ఇదోన ప్లెయిన్ బీడ్స్ చూసుకోండి. కానీ నా దగ్గర బీడ్స్ లేకపోవటం మూలాన నేను ఇక్కడ ఇంద్రధనస్ బీడ్స్ ఇచ్చేసాను, అడుగున కనిపించదని జెండాకి. ఇక్కడంటే మనకి ప్యూర్ వైట్ రావాలి కదండి, అందుకని నేను ఇక్కడ ప్లెయిన్ బీడ్స్ తీసుకున్నాను అనమాట. మనం ఇంద్రధనస్ బీడ్స్ యూజ్ చేసామనుకోండి మనకి ఇంత లుక్ అయితే రాదనమాట. ఈ లుక్ అయితే రాదండి. చూడండి కావాలంటే ఇక్కడ లైట్గా ఉంది, ఇక్కడ చూడండి ప్యూర్ వైట్గా ఉంది.
ఇక దీనికి మాత్రం ఈ జెండాకు మాత్రం మనం ప్లెయిన్ బీడ్స్ యూజ్ చేస్తేనే బాగుంటుందండి లుక్ వేజ్గా. ఓకేనా? ఇదిగో చూడండి ఎన్ని స్తంభాలు వచ్చినాయి అనుకుంటున్నారు. మనకి ఈ స్టేజీ ముందు స్టేజ్లా కట్టి తర్వాత అటు ఇటు స్తంభాల్లాగా ఇచ్చామన్నమాట design. One two three, one two three. ఇక్కడ మిడిల్లో ఒకటి ఇచ్చాం. ఇక్కడ దారి కోసం ఇక్కడికి వెళ్ళి జెండా ఎగరవేయాలి కదా, అందుకని ఇక్కడ నేను దారి ఇచ్చాను. ఇక్కడ రెండు ఇచ్చాను అనమాట స్తంభాలు. ఇక్కడ బ్యాక్ సైడ్ వన్నే ఇచ్చాను. ఇక్కడ దారి కోసం నేను ఇక్కడ గ్యాప్ ఇచ్చాను. ఇక్కడ కూడా నేనేం డెకరేషన్ చేయలేదన్నమాట. అంటే వేరియేషన్ చూపించటం కోసం ఇక్కడ సింగిల్ ఇచ్చేసాను గోల్డ్తోను. ఇక్కడ తాళ్ళల్లే కట్టినట్టుగా సింగిల్ ఇచ్చేసాను. ఇదంతా నేను డబల్ తీసుకున్నా మొత్తం త్రీ సైడ్స్. చూడండి ఇక్కడ ఇక్కడ వేరియేషన్ చూపించానండి. Front part, back part, side మనకి చూపించటానికి. ఇదిగోండి ఇక్కడ కూడా సింగిల్, ఇక్కడ సింగిల్ ఇచ్చేసాను, ఇక్కడ డబల్ ఇచ్చేసాను. చూసారా? ఇలా మనం వేరియేషన్ చూపించగలగాలండి. మనం ఏదైనా మనం అల్లుతున్నాము అంటే ముందు కలర్ కాంబినేషను, అల్లే విధానము, నెక్స్ట్ వేరియేషను, ఈ మూడు మనం చూపించగలిగితే ఈ బీడ్ వర్క్కి లుక్ అయితే వస్తుందండి. ఓకేనా? ఇదండి. నేను బీడ్స్ కూడా చెప్పేసా కదా మీకు. ఇవ్వండి ఇలా ఉంటాయి బీడ్స్ వైటు. నేనైతే ఇలా దండల్లో తీసుకున్నాను ఆరెంజ్. ఇవ్వండి ఈ గ్రీన్ వేరు, మరలా ఈ గ్రీన్ వేరు. ఈ గ్రీను కొంచెం థిక్ గ్రీన్ అండి, దీనికి మించి కొంచెం లైట్ వచ్చింది. మీ దగ్గర ఏ గ్రీన్ ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ఈ థిక్ గ్రీన్ లేదండి, ఈ గ్రీన్ ఉంది. రేపు మీకు అల్లేటప్పుడు నేను ఇది షేర్ చేస్తాను. గోల్డ్, ఇది గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను. ఓకే అండి. మీకు బీడ్స్ గురించి అండి ఒక్కసారి బ్రీఫ్గా చెప్పేస్తానండి. నెక్స్ట్ ఒక వీడియో అయితే చేద్దాం. కానీ బీడ్స్ గురించి ఒక కామెంట్ చేశారండి వీళ్ళు. దాదాపు పాపం ఏడెనిమిది కామెంట్లు అయితే చేశారండి మన సబ్స్క్రైబర్స్. బీడ్స్ మనకి అసలు హోల్స్ ఎలా ఉంటాయి ఏంటి అని అన్నారండి. ఇదిగోండి హోల్స్ ఉండేది ఏం లేదండి. ఇదిగోండి బీడ్స్కి అన్నిటికీ హోల్స్ ఉంటేనే మనం అల్లగలమండి. మీరు అడగ అడిగారు కానీ హోల్స్ లేకపోతే మనం అసలు ఎలా అల్లుతామండి అసలు? ముందు చూడండి హోల్స్ ఉంటేనే కదా మనం వైర్ ఎక్కించుకుని అల్లేది. చూడండి హోల్స్ ఉన్నాయి. హోల్స్ లేకపోతే అసలు అల్లలేం కదండి. హోల్స్ లేకపోతే డెకరేషన్ కింద వాడుకుంటామేనండి అవి. హోల్స్ లేని బీడ్స్ మీకు ఉపయోగపడవు. ఓకేనా? ఇలా మీకు hundred grams, two hundred grams అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా గోల్డ్. ఇలానే మీకు అన్ని కలర్స్ దొరుకుతాయి ప్యాక్లో. ఇది కూడా ఎయిట్ నెంబరే గోల్డ్. ఇదిగోండి ఇవి ఇట్లా దొరుకుతాయి మీకు బీడ్స్. ఇవి ప్యాక్ అర కేజీ ప్యాక్ అనమాట గోల్డ్. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా. వీటిల్లోనే ఇవిగోండి లూజ్ వైట్.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి బంచెస్ అంటారండి వీటిని. ఇదిగోండి, ఇవి బంచెస్ అంటారు. పొడవుగా పెట్టి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేను నాకు కావలసినంత వరకు తీసుకున్నాకండి బంచ్ ఇలా ముడేసేస్తానమాట. ఎక్కడికి పోకుండా కలిసిపోకుండా ఇంత మటుకు వాడుకున్నాను, నేను ముడి వేసేసాను. మరలా మనకు అవసరం వచ్చినప్పుడు ఈ ముడిని తీసేసి ఇక్కడ కట్ చేసేసి మనం ఇది కూడా యూజ్ చేసేసుకోవచ్చు, మనకు కలిసిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది బంచ్. కాస్ట్ కూడా అడిగారు, చెప్తానండి కాస్ట్. బంచ్ అండి, ఇలా ఈ మొత్తం కలిపి మీకు బంచ్ అంటారనమాట. ఈ బంచ్కి ఇలా లైన్స్ అంటారు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen ఉన్నాయి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంత మటుకు ఉంటాయండి. ఒకటి ఫోర్టీన్ ఉండొచ్చు, ఒకటి ఫిఫ్టీన్ ఉండొచ్చు అనమాట. బంచ్కి ఇది బంచ్ అంటారు. ఇలా ఒక్కొక్కటి దాన్ని లైన్ అంటారనమాట. మీకు బజార్లో దొరికితే లైన్ అంటే మీకు ఇది ఒక్కటే కలిపే తీసుకుంటారు మనీ అనేది. బంచ్ అంటే మొత్తం ఇచ్చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ వీటి ఇది కూడా ఎయిట్ నెంబరేనండి నేను తీసుకుంది. ఇలా బంచెస్లో దొరుకుతాయి. ఇలా మీకు తూకం లెక్క గ్రామ్స్లో అమ్ముతారు. మినిమం హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తారండి ఎక్కడైనాను. ఈ బీడ్స్ వచ్చేసి మీకు హండ్రెడ్ గ్రామ్స్ కాస్ట్ వచ్చి నైంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఒక టెన్ రూపీస్ అటు ఇటు ఉండొచ్చు. కాస్ట్ ఇంతనైతే మాత్రం నేను చెప్పలేను, అక్కడ దొరికేదాన్ని బట్టి ఉంటుందండి. ఈ బంచ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి మీకు. బంచ్ వచ్చి మొత్తం ఈ ఫిఫ్టీన్ లైన్స్ వచ్చేసి మీకు హండ్రెడ్ ఉంటుందండి. కొంచెం అదే చెప్పా కదండి, టెన్ రూపీస్ అటు ఉండొచ్చు, మీకు ఒక టెన్ రూపీస్ ఇటు ఉండొచ్చు. కరెక్ట్గా ఇంతేనని మీరు నిర్ధారణ చేసుకోమాకండి. మినిమం కాస్ట్ మాత్రం నేను చెప్పాను అనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకొకటండి, మీరు కామెంట్ బాక్స్లో చూడండి, మాకు బీడ్స్ కావాలి ఎక్కడ దొరుకుతాయి అని అంటున్నారు. ఆన్లైన్లో దొరుకుతున్నాయండి ఇప్పుడు మీకు బీడ్స్, డ్రాప్ బీడ్స్ దొరుకుతున్నాయి. నేను కమ్యూనిటీ ట్యాబ్ అని చూసారా, దానిలో నేను లింకులు పెడుతున్నా. మీరు మన ఛానల్ పేజీని ఓపెన్ చేయంగానే మీకు అక్కడ హోము, షార్ట్ వీడియోస్, ప్లేలిస్టు అలా వస్తాయి కదా, దానిలో కమ్యూనిటీ అని ఉంటుంది అనమాట. దానిలో చూడండి, మీకు బీడ్స్ నేను లింక్ ఇస్తున్నానండి. మీరు ఆ లింకు ప్రెస్ చేస్తే మీకు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన బీడ్స్ మీరు ఎత్తుక్కోండి. నేనైతే మీకు ఊరినే చెప్తున్నాను ఇక్కడ దొరుకుతాయండి అని. మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? అదండి, ఫ్యాన్సీ షాపులో దొరుకుతాయండి. ఇంకా ఆన్లైన్లో మీషోలో దొరుకుతున్నాయి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి, అమెజాన్లో దొరుకుతున్నాయి. మీకు ఆన్లైన్లో మీకు ఎక్కడైనా అవైలబుల్లేనండి. మీరు బుక్ చేసుకునేటప్పుడు బీడ్స్ నెంబర్ ఎంత ఏంటి అనేది మీరు ఒక్కసారి చెక్ చేసుకుని కలర్స్ చెక్ చేసుకోండి. బీడ్స్ నెంబర్స్ ఇవి ఎయిట్ నెంబర్, ఇంకా చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, కలర్స్ ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి అండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ మీరు చూసుకోండి, చూసుకుని ఆర్డర్ పెట్టుకోండి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు. ఓకే అండి. నెక్స్ట్ వైర్ గురించి అడిగారు. ఇదిగోండి, ఇలా దొరుకుతాయి మీకు.
బండిల్స్లోనూ దొరుకుతాయి, ఇగోండి ఇలా ప్యాక్లోనూ దొరుకుతాయి. నేను వాడేది శ్రీ సాయి ఇంటర్నేషనల్ కంపెనీ అండి. ఈ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఇది ఫార్టీ ఎంఎం డయా, దీని నెంబర్ అనమాట అండి. ఫార్టీ ఎంఎం అనేది నేను వాడే నెంబర్, వైరు నెంబర్ అనమాట. ఓకే అండి. మీరు ఫిషింగ్ వైర్ అని అనొచ్చు, నైలాన్ వైర్ అనొచ్చు, మరి తెలుగులో అయితే చేపలు పట్టే వైరు అంటారనమాట. చూసారు కదా, ఇక్కడ చేప పడుతుంది అమ్మాయి ఇక్కడ కూర్చుని. ఇదిగోండి, ఇది మొత్తం కలిపి ఇలా సెట్గా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఒక్కొక్క ప్యాక్కలే వస్తాయి. ఇలా ఫొటోస్ మారినాయి కానండి, కంపెనీ అంతా ఒకటేనమాట. ఎస్ఎస్బి ఎస్ఎస్ఐ అనమాట. శ్రీ సాయి ఇంటర్నేషనల్ వాళ్ళదండి ఇది. మీకు దొరికితే మీకు దొరికిన చోట అక్కడ ఏ వైర్ దొరుకుతుందో అది యూజ్ చేసుకోండి. ఇది ఎక్కడైనా దొరుకుతుంది. సూది విషయానికి వచ్చేటప్పటికండి ఏం వాడాలండి సూది అంటున్నారు. ఈ సూది అండి, నేనైతే హెమ్మింగ్ సూది, ఇప్పుడు మనం బ్లౌజెస్ హెమ్మింగ్ చేసుకుంటాం కదా మన ఇంట్లో, ఆ సూదేనండి. మీరు బీడ్కి చూడండి, మీ మనం మీరు ఏ సైజు తీసుకుంటారో దానికి ఇక్కడ హోల్ ఉంది కదా, ఎక్కించుతాం కదా ఇక్కడ, ఈ ఎక్కించేది రివర్స్ ఇలా మనం ఎలా ఎక్కిస్తాం, ఇలా ఎక్కించకుండా మీరు రివర్స్ ఎక్కించి చూసుకుని ఇలా మనకి ఇంత ఖాళీగా ఉండాలి. ఎందుకంటే మరలా ఇంకో స్టెప్ ఈ బీడ్లో నుంచి వెళ్ళాలి అంటే మనకి మాత్రం ఖాళీ ఉండాలి, హోల్ కొంచెం పెద్దగా ఉండాలి. చూసారు కదా, రివర్స్ ఎక్కించాను నేను, హోల్ పైన ఉంది. లెక్క అయితే మనం ఇలా ఎక్కించుతాం, సన్నం దగ్గర నుంచి ఎక్కి హోల్ కింద ఉంటుంది. మీరు ఎక్కించుకుని చూసుకునేటప్పుడు ఇలా ఫ్రీగా ఉందో లేదో చెక్ చేసుకోండి. సూది అయితే అలా తీసుకోండి, సన్నగా ఉండాలి, మీకు హోల్ అనేది కొంచెం ఎక్కగలగాలి, అంటే కొంచెం వెడల్పు ఉండాలి, మునుముక్కు సన్నగా ఉండాలి. అలా మీరు చూసుకోండి. ఇది మా మనం దీని గురించి ఎతక అవసరం లేదండి పెద్ద. మన హె నేనైతే హెమ్మింగ్ సూదే వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు నేను టైలరింగ్కి ఉపయోగిస్తా కదండి, అవే నేను ఉపయోగించేది. టైలరింగ్ షాప్లో కూడా దొరుకుతుంది, ఫ్యాన్సీ షాప్లో కూడా దొరుకుతుందండి ఈ సూది అనేది. ఇది మామూలు మన ఇంట్లోదే కాబట్టి మీకు పెద్ద ఇది ఉండదు. కేవలం అండి ఈ వీడియోలో నేను చూపించకపోవటానికి కారణం ఈ మన జ జెండా నల్లే విధానం చూపించకపోవటానికి కారణం అండి, మన సబ్స్క్రైబర్స్ బీడ్స్ గురించి చాలా కామెంట్స్ అడుగుతున్నారండి. అందుకని చెప్పి మనకి ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కదా, అందుకని చెప్పి ఈ వీడియో ద్వారా ముందు మీకు ఎన్ని బీడ్స్ పడతాయి ఏంటి అనేది ఒకసారి చెప్పిన తర్వాత నెక్స్ట్ పార్ట్ టూలో అల్లే విధానం కొంచెం షేర్ చేస్తాను, కొంచెం బ్రీఫ్గా చెప్పేస్తానండి. ఎందుకంటే మొత్తం అల్లలేము, నేను మొత్తం మీకు అర్థమయ్యే విధంగా కొంత చెప్తాను, కొంత అసలు ఎలా అల్లాలి ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే మీకు ఇన్ఫర్మేషను, మీకు బీడ్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ లైక్ నాకు ఎంతో ఉపయోగం అండి. ఓకేనా, నాకు చాలా ఉపయోగం అనమాట మీ లైక్ అనేది. ఆల్రెడీ ఇచ్చింటే పర్వాలేదు, ఇవ్వకపోతే లైక్ ఇచ్చేయండి అబ్బా. ముందు నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాము. మీ అమూల్యమైన సలహాలని సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అసలు అల్లే విధానం చూద్దామండి. ఓకే అండి, బాయ్ అండి.